Management.
Ex ఎమ్మెల్యేకి వాటా ఉందా? ప్రజెంట్ ఎమ్మెల్యేకి వాటా ఉందని ఆరోపణలు వస్తున్నాయి.
I didn't understand.
Ex MLA, present ఎమ్మెల్యేకి వాటా ఉంది, షేర్.
ఇప్పుడు ఎమ్మెల్యే ఇద్దరు కూడా మీ హయాంలో స్టార్ట్ అయిందని ఆయన, మీ హయాంలోనే స్టార్ట్ అయిందని ఈయన, ఇద్దరు కూడా వాదోపవాదాలు మాట్లాడుకుంటున్నారు. షేర్లు ఉన్నాయనేది ఆరోపణలు వస్తున్నాయి.
ఎవరికి షేర్లు ఉన్నాయి?
క్లారిటీ ఇవ్వండి.
దానికి previous government YCP army వాళ్ళ టెన్యూర్లే ఇది మొత్తం పర్మిషన్ వచ్చింది మాకు. They have given us all the permission. వాళ్ళ టైంలో 2019 నుంచి, that was that government, వాళ్ళ నుంచి we have started this company. ఈ గవర్నమెంట్కి నాకే ఏం సంబంధం లేదు. ఈ గవర్నమెంట్ పైనుంచి నాకు ప్రెషర్ చేస్తూ ఉన్నారు, "Why have you kept your company running close, running close? మీరు కంటిన్యూస్ రన్ చేయాలండి. ఎందుకు? You give employment. We have given 200 people employment మా ఫ్యాక్టరీలో. We have given revenue to the state every month."
Local employment ఇచ్చారా మీరు?
అవును.
లోకల్గా?
లోకల్ కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది.
తణుకు.
ఇంజనీర్స్ ఉంది. మా డాక్టర్ వీళ్ళు, అడగండి వాడికి. Just ask question, అడగండి వాళ్ళకి.
సార్, ఇప్పుడు చిన్న
ఎవరు? అడగండి మీరు.
సార్, చిన్న క్లారిఫికేషన్, చిన్న ఇప్పుడు బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ ఓన్లీ అని చెప్తున్నారు.
అడగండి వాడికి.
అక్కడ స్లాటరింగ్ జరుగుతుందా, జరగట్లేదా?
ఎక్కడ?
మీ కంపెనీ.
జరుగుతుంది. ఎందుకు బంద్ చేయాలా? Why should we close?
అదే, ఇప్పుడు వట్టిపోయిన గేదెలు మాత్రమే స్లాటర్ చేయాలనేది.
సార్, ప్రెగ్నెంట్ గేదెలు, పాలు స్టాప్ అయింది గేదెలు, అదే కట్ అయిన అదే వచ్చి యాంటీమార్టం గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు. పశు విభాగ్, యానిమల్ హస్బెండరీ.
ఎవరు చేస్తున్నారు లోపల మీకు?
అదే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ వాళ్ళు.
అదే ఎవరు, ఎవరు పేరు?
పేరు మిస్టర్ నరసింహారావు.
నరసింహారావు లోపల డ్యూటీ చేస్తున్నారు?
అవును, with his presence and with our company doctors. మొత్తం యావ గేదెలు వచ్చింది కూడా ఎవ్రీ సింగిల్ గేదెలకి చెక్ చేయాలా.
అంటే
is the doctor certificate ఇవ్వాలా, is they fit for slaughter లేదా. ప్రెగ్నెంట్ ఉంటే it has to go back to the supplier.
పాలిచ్చే గేదెలు?
పాలంటే ఎప్పుడు నేను చెప్తాం. ఒక కొత్త ఒక గేదెలు మీరు పాలు సపోజ్ 15 లీటర్స్, 7 లీటర్స్ పాలు ఇస్తే that is around 80,000, 1 lakh rupees. ఇప్పుడు పాలు స్టాప్ అయిన తర్వాత, నాన్ ప్రొడక్ట్ అయిన తర్వాత 30,000, 20,000కి ఎందుకు సేల్ చేస్తావు పాలు?
ఇప్పుడు ఫార్మర్స్ డైరెక్ట్ గా మీకు సేల్ చేస్తున్నారా లేకపోతే మధ్యవర్తుల ద్వారా వస్తున్నాయా?
నా సేల్ చేస్తలేదు, నా బాయ్ చేస్తలేదు. ఫార్మర్స్ వచ్చి త్రూ సప్లయర్ సేల్ చేస్తా ఉన్నారు. ఫార్మర్స్ సేల్ చేస్తా ఉన్నారు కంపెనీకి.
ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే రైతుల నుంచి మీకు రావట్లేదు, ఇవన్నీ దొంగిలించిన గేదెలు మాత్రమే మీ దగ్గరికి వస్తున్నాయని చెప్పేసి.
దొంగిలించబడి.
దానికి సప్లయర్ దగ్గర రిజిస్టర్డ్ సప్లయర్ ఉంది మన దగ్గర. రిజిస్టర్డ్ supplier around 18-20 suppliers local వాళ్ళు.
ఎవరు ఎవరు మాకు లిస్ట్ ఇవ్వండి.
ఆ లిస్ట్ ఇస్తాం మీకు, మొత్తం మీకు లిస్ట్ ఇస్తాం. మీరు సప్లయర్ దగ్గర మాట్లాడి ఈ గేదెలు ఎక్కడి నుంచి వస్తాం, ಯಾವ మార్కెట్ నుంచి వస్తుంది, ఏం డాక్యుమెంట్స్ ఉంది, అది మొత్తం మీరు అడగండి వాళ్ళ దగ్గర.
లోకల్ ఎంప్లాయ్మెంట్ ఎంతమందికి ఇచ్చారు?
Local employment around 20-25 local employment.
Sir.
అంటే ఫుడ్ సపోర్టెడ్గా వాళ్ళ అపోజిట్ ఎక్స్ఎమ్మెల్యే సన్ మహబూబ్ నగర్ హైదరాబాద్లో హరి ఫుడ్స్ అనేసి ప్రొడక్ట్ స్టార్ట్ చేశారు. దాని మీద మీ కామెంట్ సార్.
దాని మీద I have no complaint, no comments over there today.
అంటే మీ
ఈ రోజు వాటి మీద ఏం కమెంట్స్ నా దగ్గర లేవు.
అంటే మీ అనుబంధ సంస్థ అని
అవును.
మీ అనుబంధ సంస్థ మీ అనుబంధ
ఏమ
మీకు ఇంకా అనుబంధ సంస్థలు, Supplementary industries, supplementary industries.
Attachment.
We are basically ఈ కంపెనీ ఫస్ట్ కంపెనీ ఉంది slaughter house. We are basically manufacturing of machinery. మా కంపెనీ వచ్చి any machinery, any slaughtering machinery, maybe buffalo, maybe goat, maybe fish, all machinery manufactured by our company in a different name. Laham వచ్చి స్లాటర్ హౌస్ వేరే కంపెనీ ఉంది, మా ఓన్ ఉంది. దాంట్లో మిషనరీ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. మీకు ఏదైనా సెటప్ చేయాలా company, me machinery you will ask, we will provide you the machinery. We have no sambandh with you after giving the machinery. You run it or you don't run it, that's your headache. You take permission or you don't permission, but I will give you the machinery. So we are manufacturer of machinery.
అక్కడ విపరీతంగా స్మెల్ వస్తుంది.
దానికి వచ్చి పొల్యూషన్ బోర్డ్ వాళ్ళు మొత్తం క్లియరెన్స్ ఇస్తారు. ప్లస్ వాళ్ళు ఎవ్రీ మంత్ శాంపుల్ తీసుకుపోతాం. అంటే మాది నీళ్ళు ఉంది కదా, నీళ్ళు ప్రాసెస్డ్ వాటర్ బయటికి వచ్చిన తర్వాత అదే effluent treatment plant 5 lakhs litres ఉంది. ప్లాంట్ లోపల 5 lakhs litres. దానికి ట్రీట్మెంట్ చేస్తాం, దానికి కెమికల్ యాడ్ చేస్తాం, దానికి సిఓడి, బిఓడి, పిహెచ్ మొత్తం చెక్ తర్వాత ఆ నీళ్ళు వచ్చి మా గార్డెన్ లోపల గార్డెనింగ్ కి యూజ్ చేస్తాం, వెహికల్ వాష్ చేస్తాం, మా ఫ్లోర్ వాష్ చేస్తాం, రీసైకిల్ చేస్తాం. వాటర్ చాలా ఇంపార్టెంట్ ఉంది ఇది.
It's not that water ఎక్కడ కూడా బయట వేసుకోండి. ఇది చిన్న షాప్ లేదు, ఇది ఇంటిగ్రేటెడ్ ఫ్యాక్టరీ ఉంది. ఎందుకు పొల్యూషన్ క్రియేట్ చేయాలా? ఎందుకు వేరే వేరే వాటికి ప్రాబ్లం చేయాలా? ఎందుకు? We know we are educated people, we are Hindus, we will never take the name of cow. మీరు చెప్తా ఉన్నారు అదే అదే, but that is all totally wrong.
అక్కడ ప్రజలకు మీరు ఏ సమాధానం చెప్తారు?
శాంపుల్ తీసుకోపోతారు వాటర్.
సరే, ఇప్పుడు మీరు technical
You have any problem, you can create a problem. But to find a solution, you have to check, verify. Verify చేయాలి కదా.
ఎవరు వెరిఫై చేయాలి?
ఎవరికైనా డౌట్ ఉంటే they should verify.
అవును, మేమే వెళ్ళాం.
నో ఎంట్రీ, ఫ్యాక్టరీలకు నో ఎంట్రీ.
మీకు అనుమతులు ఉన్నప్పుడు నిర్బంధంగా ఎందుకు చేయాలన్నది?
మీరు పర్మిషన్ కావాలంటే నా చెప్తాం.
మీకు అన్ని అనుమతులు ఉన్నాయి సార్. మీకు ఎందుకు నిర్బంధం చేయాలి అంత నిర్బంధం?
సపోజ్ మీరు
నేను ఒక డ్రోన్ పైకి వెళ్ళిందని వెంటనే మీరు పోలీసులు
సపోజ్ మీరు రావాలంటే చూడండి, మా నంబర్ ఉంది, ల్యాండ్లైన్ నంబర్ ఉంది. మీరు సపోజ్ పర్మిషన్ కావాలా, 24/7 ఎప్పుడున్నా through a government official representative మీరు రా, you can.
అయితే
అది ఎవరిది డ్రోన్? అది
కెమెరా.
డ్రోన్
డ్రోన్ ఎవరిది అది?
ఎవరిదైనా.
అదే మాది లేదు. అదే వాళ్ళు ధర్నా చేస్తా ఉన్నారు కదా, వాళ్ళు వేసిన డ్రోన్.
ఓకే.
డ్రోన్ ఎందుకు?
మీరు ఇప్పుడు లోపల ఏమీ ఇల్లీగల్ యాక్టివిటీ అంత భయం ఏంటి?
సార్,
భయం ఎందుకు సార్ ఇంకా?
దానికి వాళ్ళు వచ్చి call the police, call the representative and come in the company. I open the doors for them. ఎందుకు పైనుంచి చూసుకోవాలా? నానేం ఇల్లీగల్
మీరు పర్మిషన్ ఇవ్వట్లేదు కదా.
లేదు.
మీరు పర్మిషన్ ఇవ్వట్లేదు కదా.
సార్, అది తప్పు అది.
మీడియా కూడా పర్మిషన్ ఇవ్వాలా?
సార్, మీడియాకి ఇయ్యలేదు.
మీడియాకి ఇవ్వలేదు, లోకల్ పీపుల్ కూడా ఇవ్వాలా?
సార్, ఇయ్యలేదు. ఎందుకు?
అట్లీస్ట్ పోలీసులు కూడా మీరు
ఎందుకు ఇయ్యలేదు సార్? ఎందుకు ఇయ్యలేదు?
ఎవరు వచ్చారు సార్?
ఎందుకు ఇయ్యలేదు అంటే మీరు వచ్చి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ తీసుకొని you can come in the company కదా.
అట్లాగా.
పవన్ కూడా వెళ్ళాడు.
మీడియా గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ తీసుకురావడానికి మేము దానికి
సార్, ఒక నిమిషం. సార్, అరవింద్ గారు.
మీడియా వస్తుంది, దానికి మీకు తగిన సమాధానం చెప్పగలిగితే చెప్పడం, లేదంటే మీరు పంపించండి.
సార్, ఇప్పుడు
ఒకటే.
కావు చెక్ చేయాలా, ఆవులు చెక్ చేయాలా, లేకుంటే గేదెలు చెక్ చేయాలా?
నెక్స్ట్ రుసుము
ఏం వాళ్ళది ఏం పని ఉంది వాళ్ళది? మీరు ప్రెస్ వాళ్ళు కదా, ఆ గౌరక్షక్ వాళ్ళది రెస్పాన్సిబిలిటీ ఏముంది?
మీరు ఒట్టిపోయిన గేదెలనే వధించాలనేది మీరు చెప్తున్నారు, కానీ అక్కడ పాలిచ్చే గేదెలు కూడా లోపల
అవును సార్, మీ ఇల్లే ఒక బంగ్లా ఉంటే ఒక హాఫ్ లీటర్ పాలు ఇస్తా ఉన్నారు దాంట్లో.
చెప్పేది వినండి. ఈ రోజు కూడా మీ దగ్గరికి వచ్చే గేదెలను, ఏదైతే పాలిచ్చే గేదెల్ని ఇవాళ గోశాల తరలిస్తే ఈ రోజుకి 5 లీటర్లు 10 లీటర్లు పాలు ఇస్తున్నారు.
ఒక 4-5 గేదెలు చేరి 5 లీటర్స్ వస్తుంది.
సరే, వచ్చిన కాదు, వచ్చిన గేదెల్ని సర్టిఫికేట్ చేసిన తర్వాత మీరు స్లాట్ చేస్తారు, ఓకే. కానీ ఎప్పుడైనా రిజెక్ట్ అయినాయి ఎప్పుడన్నా?
అవును, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉంది కదా సార్.
ఈ మధ్యకాలంలో రిజెక్ట్ అవ్వలేదు కదా.
మా దగ్గర యాంటీ మార్టం, యాంటీ మార్టం అంటే ఏం తెలుసా? గేదెలు కంపెనీ వచ్చిన తర్వాత అన్లోడ్ చేసిన తర్వాత 24 hours starvation one, తర్వాత చెక్ చేయాలా ప్రెగ్నెంట్ ఉంది లేదు, తర్వాత మిల్కింగ్ ఉంది చెక్ చేయాలా. సపోజ్ 7 లీటర్స్ ఇస్తే ఒక హాఫ్ లీటర్ ఇస్తే అంటే that is not non milking. Pregnant ఉంటే that everything is been rejected and we have evidence, documentation, and the supplier takes it away. We don't slaughter it sir.
Suppliers numbers ఇవ్వండి మాకు.
ఇస్తా sir, full list.
ఇవ్వండి, లిస్ట్ ఇవ్వండి.
It depends on the arrival.
Average
Average 150, 200, 250.
per annum how many crores turnover?
That depends on what we get the order.
Approximate.
I can't give you the right figure, but it depends on what we. Our finance department can give you all that.
Sir, స్టేట్లో ఇటువంటి బిజినెస్లు ఎన్ని ఉన్నాయండి?
Approximate.
He will give, I can give you.
ఇటువంటి ఇండస్ట్రీలు స్టేట్లో ఎన్ని ఉన్నాయి?
Huh?
స్టేట్లో ఎన్ని ఉన్నాయండి ఇటువంటి ఇండస్ట్రీలు?
ఈ మా ఆంధ్రప్రదేశ్లో 7 కంపెనీస్ ఉంది అండి టోటల్ ఎక్స్పోర్ట్. దాంట్లో ఒక గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఉంది ఆంధ్రప్రదేశ్ విజయవాడలో, గవర్నమెంట్ స్లాటర్ హౌస్, అక్కడ కూడా కట్ అవుతుంది. తర్వాత 6 ప్రైవేట్ కంపెనీస్ ఉంది. అది how are they running? పర్వాలేదు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్, యూపీలే the highest revenue అక్కడ they are collecting highest revenue export. మా Andhra why they can't do it? Why? Because people don't want the company to stay. They don't want employment to be given. They don't want revenue to be generated. So we have to come together, educate people, tell them, and the company should run smoothly with everybody's cooperation.
Arvind గారు, మీ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్ని త్రీ పేస్ చూస్తున్నటువంటి వ్యక్తిని జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి కేవలం మతపరంగా హిందూ అని బయటికి గెంటేశారంట. ఇది కేవలం ఎందుకని మతపరంగా చూస్తున్నారంటే కేవలం ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మాత్రమే అక్కడ అలౌ చేస్తున్నారు, హిందువులు ఎందుకని అలౌ చేయట్లేదు? దీని మీద వస్తున్న మీ ప్రధాన ఆరోపణ మీరు ఏం చెప్తారు?
అట్లా ఏం లేదు. We don't have any distinguishing between Hindu, Christian, Sikh, Isai. Everybody are welcome to our company. We want everybody. We want technical staff. If you have completed your degree in electrical or mechanical, I will take you. But if you have only your name and you want me to do, give me electrical work, will I give you? లేదు. So I want everybody, but he should have a background of education technically, and we welcome.
అంటే మతపరమైనటువంటి ఏమీ లేదంటారు లోపల. కానీ అంటే లోపల మసీదును కూడా పెట్టారని తెలుస్తుంది.
అట్లా
లోపల నమాజ్కి సంబంధించి మసీదు కూడా పెట్టారని తెలుస్తుంది మీ ఫ్యాక్టరీలో నమాజ్కి సంబంధించి.
ఏం ఏదే
నమాజ్ చేసుకోవడానికి లోపల అవకాశం కల్పించారని.
సార్? ఇయర్లీ ముస్లిమ్స్కి ఈద్ వస్తుంది, 30 డేస్ ఫాస్టింగ్ చేస్తారు. As we Hindus do fasting కదా, so they do fasting. So they have to at least prayer in one corner. నమ్మ అట్లా ఏం మస్జిద్ వస్జిద్ ఏం లేదు, ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లో ఒక కర్టెన్ వేస్తాం, వాళ్ళు ప్రే చేయాలా లేదు, అది కూడా లేదు, అది కూడా స్టాప్ చేస్తాం.
హిందువులకి ఎలా ఉందండి మీ ఫ్యాక్టరీలోకి? హిందువులకి లోపలికి ఎలా ఉందా?
హిందూస్
హిందూస్కి ఎలా ఉందా లోపలికి మీ ఫ్యాక్టరీలోకి?
హిందూస్ ఎలా?
ఆహా.
ఎలా అంటే అందరికీ ఎలా?
లేదు, నార్మల్గా వర్క్ చేసే వాళ్ళని కూడా మీరు లోపలికి ఎలా చేయట్లేదు అంట కదా.
అందరికీ ఎలా ఉంది, maybe Christian, Hindu, Sikh, Isai, anybody, everybody welcome ఉంది.
Okay, right.
దానికి ఏం లేదు.
19
2019 స్టార్ట్ అయింది కదా, నవంబర్ 7.
వైసీపీ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. వైసీపీ గవర్నమెంట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది మేము.
స్మెల్ లేదా?
డీటెయిల్స్ ఉన్నాయా?
అప్పుడు మీరు నో చోకప్ అయింది,
కానీ అప్పుడు స్మెల్ రాలేదండి.
ఉంది.
అప్పుడే నోస్ ఓపెన్ అయింది.
అంటే పర్మిషన్ వచ్చి బ్రహ్మాండంగా మేము ఇస్తున్నాం.
అయితే స్మెల్ వస్తుందా వస్తుందా మీరు స్మెల్ వస్తుంది అయితే అక్కడ.
సార్, మీరు veg non veg? Veg non veg?
Non veg, non veg.
Non veg. ఇళ్ళ కుక్కర్ ఉందా? దాంట్లో మటన్ వేస్తారా? కుకింగ్ చేయాలి, విసిల్ స్టీమ్ వస్తుందా? దాంట్లో స్మెల్ లేదా?
బ్యాడ్ స్మెల్ రాదు కదా, బ్యాడ్ స్మెల్ రాదు కదా.
లేదండి.
అదే చెప్తా ఉన్నారు మీరు.
బ్యాడ్ స్మెల్ గుడ్ స్మెల్ కి తేడా తెలియదా మీకు?
గుడ్ స్మెల్ కి బ్యాడ్ స్మెల్ చెప్తా ఉన్నారు మీరు.
అవును, అదే చెప్తున్నావు.
ఎట్లా, ఎక్కడ ఉంది స్మెల్?
ఇంట్లో వండుకునే దానికి
మీరు కంపెనీ రాలేదు లోపల.
పొల్యూషన్ పెట్టుకోండి తెలుసా?
సార్, అది మాకు నాకు కూడా వేస్తా ఉంటారు, నాకు కూడా స్మెల్ వస్తుంది చెప్తా ఉంది కదా.
పొల్యూషన్.
వాళ్ళు ఫుల్ తాగి వచ్చిన వాళ్ళు గేట్లే. ఆ మీడియా వాళ్ళు, हम मीडिया के लिए, अबे मीडिया वाले पहले खड़े तो रहो, ఫస్ట్ స్టాండ్ నైస్లీ. ఫుల్ తాగి వచ్చిన నా మేనేజర్ కి మీట్ చేశారు వచ్చేవాళ్ళు. మా సెక్యూరిటీ వచ్చి ఫస్ట్ ఇదే స్టాప్ చేశారు.
అంటే మీకు అలా రాంగ్ డైరెక్షన్ చెప్తున్నారేమో.
అవును, నా మీడియా వాళ్ళు చెప్తాడు వాళ్ళు.
అలా కాదు, ఒకవేళ మీడియా వాళ్ళు వస్తే అబ్బాయి వాళ్ళు తాగి వచ్చారని చెప్పేసి మీరు రాంగ్ డైరెక్షన్ చెప్తున్నారేమో మీకు అలా.
సార్, మీడియా వాళ్ళు.